Audio Jungle.
Conversation with the others. It is 100% towards farmer related. And another important character is customer service. Here the customer is the farmer. He considered the farmer as a god. That's why he is retiring without any complications and with healthy today. Along with us, then again thankful to the people who given me this.
Sir, ఇక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ కానీ సార్, మైనర్ ఇరిగేషన్ డిఈ భరత్ కుమార్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి వచ్చి సార్ గురించి కొన్ని మాటలు మాట్లాడాల్సి కోరుతున్నాను sir. Please welcome. Very good, thank you sir. ఇప్పుడు బహుమానం సార్కి. సార్, వన్ సైడ్ రండి సార్, టూ సైడ్స్ వద్దు. వన్ సైడ్, వన్ సైడ్ రండి.
సార్, సైడ్ రండి సార్. ఎలా సార్, కొంచెం ముందుకు రండి, ముందుకు రండి, ఫ్రంట్కి రండి, ఇలా చూడండి.
సార్ చూడండి. Okay sir. Okay sir.
Sir, ఇప్పుడు రాఘవ సార్.
కొంచెం ఫ్రంట్కి రండి సార్, ముందుకు రండి సార్.
Sir, back side ఎవరు?
Okay sir.
Sir, కొంచెం సార్, కొంచెం.
మీరు ఫ్రంట్కి రండి సార్, ముందుకు రండి. ఇలా చూడండి సార్. Okay sir. Sir, ఇక్కడ చూడండి సార్. సార్, కొంచెం బ్యాక్ సైడ్ సార్. సార్, ఇక్కడ చూడండి. నా మొబైల్ తీసుకోవాలి. Okay sir. Okay.
నమస్కారం చేస్తున్నారు.
ఓకే. సార్, ఇలా చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి. లేదు సార్, అలాగే ఉండండి. అందుకే సార్, వెనక్కి వెళ్ళండి సార్, పూర్తి వెనక్కి వెళ్ళండి. ఫ్రేమ్ కట్ అవుతుంది. ఎన్ని పూర్తి వెనక్కి వెళ్ళండి.
సూపర్ ఇంజనీర్ గాను, అదేవిధంగా డిఈ గాను, ఇక్కడ తెలుగుగంగ జేఈగా జాయిన్ అయ్యాను. తర్వాత తెలుగుగంగ సర్వే చేసి ఆ ప్రాజెక్టు రూపకల్పనలో నా యొక్క శక్తివంచన పనిచేశాను. అదేవిధంగా జేఎన్ఎస్ ప్రాజెక్ట్ సర్వే చేసి శ్రీరామకృష్ణ గారు ఉన్నప్పుడు వారి కింద పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఎన్నో ఉన్న చెరువులకి పునర్నిర్మాణం చేయగలిగాము. ఎన్నో చెక్ డ్యాములు నిర్మించి భూగర్భ జలాలు పెంచే కార్యక్రమం చేశాము. అదేవిధంగా ఇప్పుడు ఉన్న తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా కానీ చాలా చెరువులు నింపి, అంటే ఎంఐ ట్యాంక్స్ నింపి వీలైనంత వరకు జిల్లాలో ఈ యొక్క నీటి కొరత లేకుండా, అంటే బాగా గ్రౌండ్ వాటర్ కంటిన్యూగా ఉండే ప్రయత్నం చేశాము. జిల్లా వాళ్ళు కానీ పాత్రికేయ మిత్రులు కానీ మీరంతా నాకు సహకరించారు, చాలా ఆదరించారు. ఎంతో రుణపడి ఉన్నాను ఈ జిల్లాకి.
ఇక్కడ జాయిన్ అయ్యారు?
జాయిన్ అయింది ఫస్ట్ నేను ఇక్కడే తెలుగుగంగ పూర్వామంలో జాయిన్ అయ్యాను ఫస్ట్. సో ఇదే తెలుగుగంగలో ఎస్సీగా రిటైర్.